Nellore జిల్లా కోవూరు మండలం పెద్దపడుగుపాడు వద్ద ఈ మధ్యకాలంలో హైవే విస్తరణ జరిగిన నేపథ్యంలో పెద్దపడుగుపాడు కాలువ పెండింగ్ పనులు, బ్రిడ్జిని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలు టీడీపీ నాయకులు, అధికారులతో కలిసి పరిశీలించారు. రోడ్డు విస్తరణ, బ్రిడ్జి పనుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వ్యవసాయానికి ఉపయోగపడే పారుదల కెనాల్ బ్రిడ్జి పనులను, హైవే రోడ్డు వెడల్పు పనులను పరిశీలించడం జరిగిందన్నారు. పారుదలకు ఇబ్బందులు లేకుండా సైడ్ వాల్ బ్రిడ్జిని పూర్తి చేయాలని తెలిపారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ హైవేకి, రైతులకు, రైల్వే బ్రిడ్జికి సంబంధించిన సదరన్ ఛానల్ కెనాల్పై బ్రిడ్జి నిర్మాణాన్ని ఎంపీతో కలిసి పరిశీలించామని చెప్పారు. నాణ్యతాపరంగా ఎలాంటి లోటుపాటులు లేకుండా త్వరితగతిన ఈ పనులు పూర్తి చేయాలని అధికారులకు, నాయకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్ట్రైట్గా లేదని ఈ కెనాలు రైతులందరూ వచ్చి దీనివల్ల వాళ్ళకి ఇబ్బంది అవుద్దని ఆపేయడం జరిగింది. ఇది ఆగిపోయి సంవత్సరం రోజులైంది. ఇప్పుడు తిరిగి మనము దీని గురించి చాలా రోజుల నుంచి మన పెన్నా డెల్టా చైర్మన్ ఎంపీ గారికి మేము దీని గురించి విన్నవించడం జరిగింది. ఈరోజు ఎంపీ గారు ఇక్కడికి విజిట్కి వచ్చి ఈ హైవే వాళ్ళని, ఇరిగేషన్ వాళ్ళని, రైల్వే వాళ్ళని అందరినీ కలిపి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి ఇది ఏ రకంగా అయితే ఈ 8,000 ఎకరాలకి రైతులకి వాళ్ళకి నీళ్లు అందుతాయో, వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయో ఆ రకంగా దీన్ని ఈ స్ట్రైట్ చేసి అదేవిధంగా సైడు కెనాల్ని స్ట్రైట్ చేయమని చెప్పి కోరడం జరిగింది. దానికి ఆయన కూడా సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మాట్లాడతారని చెప్పారు. వీళ్ళందరూ కూడా దానికి సమ్మతించారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది రెక్టిఫై చేసి 8,000 ఎకరాలకి రైతులకి పారుదల అందించబోతున్నందుకు ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ కెనాలు పారుదల కెనాల్. ఇది రైల్వే బ్రిడ్జ్ ఉంది. ఆ వెంట వచ్చి దాదాపు 6 మీటర్సు, ఈ ఎన్హెచ్ది 3.5 మీటర్ వెంటు, అట్నే కెనాల్ చూస్తే 3.9 ఉంది. సో ఈ మూడు కూడా మ్యాచ్ కావటంలా. సో దీనిగా ఇది కనెక్ట్ చేయాలంటే ఒక చిన్న కర్వ్గా కనపడుతుంది. ఈ కర్వ్ని మనము ప్రొటెక్ట్ చేయాల్సి వస్తుంది. లేదంటే అక్కడ ఇంత ముందు కూడా వాష్ అవుట్ అయ్యి మొత్తం అంతా దాదాపు ఈ ప్రాంతం అంతా మునిగిపోయింది. సో అది జరగకూడదని ఆ రైల్వే బ్రిడ్జ్ కాడ నుంచి ఈ వెంటు NH 67 vent కాడికి కొంచెం కర్వ్ ఉంది. ఆ కర్వ్కి మనము ఒక బండి ఇంచి సిమెంట్ లైనింగ్తో ప్రస్తుతం టెంపరీగా దాన్ని పూర్తి చేయించి కనెక్ట్ చేస్తున్నాం. 8,000 ఎకరాలు పారుదల కింద ఉంది కాబట్టి పక్కన కూడా రేపు ఎటువంటి వర్షాలు వచ్చి ఏదన్నా సమస్య వస్తుందేమో అని దీంతో ఖచ్చితంగా ఒక నెలలో ఇది పూర్తి చేయాలా. పూర్తి చేసి ఈ ప్రొటెక్షన్ వాళ్ళు కూడా మనము ఎస్టిమేట్ వేయించి అది సెపరేట్ అగ్రిమెంట్ కింద దాన్ని కూడా ప్రొటెక్షన్ వాల్ కూడా కట్టాలి. ప్రస్తుతం అయితే మనము టెంపరరీ లైనింగ్ చేసి కనెక్ట్ చేస్తున్నాం. సో ఇబ్బందులు లేకుండా ఈ చుట్టుపక్కల. బట్ పర్మనెంట్ సొల్యూషన్ వచ్చి ఒక వాల్ ఎస్టిమేట్ వేయించి శాంక్షన్ చేపిస్తాం. చేయించి పర్మనెంట్గా ఒక వాల్ కూడా కట్టించి ఈ సమస్య ముందు లేకుండా చేస్తాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.